కాలువ కోసమే మేము
చాలా గుంటే కొత్త
తప్పకుండా నేను ఆ బాధ్యత నేను చూసుకుంటా.
ఎవరిని ధనము బియ్యం ఇయ్యండి, పైసలు ఇయ్యండి, డబ్బు ఇయ్యండి అనం. ఏంటంటే ఊరు పొందించినందుకు ఆగం కావద్దు అనేది
అవును, ఆ ఖచ్చితంగా బాధ్యత నేను తీసుకుంటా. మనం కలిసి చెయ్యికి అవకాశం ఇచ్చారు, కాలుకి అవకాశం ఇచ్చారు.
ప్రతి ఒక్కళ్ళ కోసం ఓటు వేసడం మా పేదోళ్ళు, ఈ పేదోళ్ళంతా అందుకే.
ఇగో ఇగో అన్నల
కానీ ఏం లాభం లేదు. ఇప్పటి ఓటు వేసినంత సేపే ఈ మాట, తర్వాత మళ్ళా అది పట్టించుకునేటోళ్ళు లేరు.
ఇగో ఈ అన్నల అన్నలైతే ఇక్కడ వాళ్ళే కదా, వాళ్ళైతే రాజకీయ నాయకులైతే కాదు కదా.
తెలుసు కారు తెలుసు. నేను ఈ బిఆర్ నగరు మా నాది, ఊరు వందించి కాపాడింది.
మీరు ఎలా దిగుతా ఎలా దిగుతారు? అది అది కాపాడింది.
మూడు వందల గడపని అడుగు వీళ్ళని చెప్తారు. నేను వరంగల్ గడ్డ మీద పుట్టినందుకు పని చేయాలని చేసినా గానీ ఎప్పుడు వర్షాకాలం అంటే మాత్రం ఇదే బాధ.
అందుకే కదా నీ ఆశీర్వాదం కోసం వచ్చిన.
నేను ఎవరిని అడిగేది, మీరు బియ్యం ఇవ్వకుండ్రి, బట్టలు ఇవ్వకుండ్రి, రెక్కలు నేను కష్టం చేసుకొని బతుకుతాం. కాకపోతే వాటర్ రాకుండా ఉంటే చాలు.
తప్పకుండా ఇగో తప్పకుండా మా ఏను గుర్తు మీద ఓటేసి చెప్తాను.
నేనే నేనేమంటున్నా నీ నీ ఒకటి
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను మీకు మాటిస్తానా, నేను మీలాంటి పేద ఆడబిడ్డనే లక్ష రూపాయల ఉద్యోగం వదులుకొని వస్తాను. ఎందుకంటే ఈ వ్యవస్థలో లంగలు దొంగలు అవినీతి పరులు ఉన్నారు కాబట్టి మంచోళ్ళు రావాలి, పేదలకు సాయం చేయాలనే ఉద్దేశంతో వస్తాను. ఇగో మా ఏను గుర్తు మీద గజరాజు మీద ఒట్టేసి చెప్తాను. ఖచ్చితంగా నేను మాట నిలబెట్టుకుంటా.
ఓకేరా,
నీ బిడ్డను నీ మాట నిలబెట్టుకుంటా.
తప్పకుండా.
అవకాశం ఇయ్యి, దీవించు.
అదే అట్లేం లేదు, చల్లగా ఉండాలి. నేనేమంటానా, నీ ఒక్కటి ఇక్కడ నీకు ఉన్నదనుకో తప్పకుండా నువ్వు గెలవగలుగుతావు.
ఉంటది ఉంటది ఉంటది, ఖచ్చితంగా
నా ఓటు నేను వేయగలుగుతా. నువ్వు నా
నీ ఒక్క
ఉంటది.
ఇంటికి వచ్చి అడిగినందుకు
ఓటు కాదు ఏపియాలి, నా ఓటు నేను ఒక్కదానే.
నువ్వు బిఆర్ నగర్ బిఆర్ నగరే నీది, ప్రతి ఒక్కటి నీదే.
చెప్తాను.
నా బిడ్డ నిలబడుతుంది, ఈ ఊరును బొందించినట్టే ఈ కాలువను నేను బొందిస్తా, నా బిడ్డ కోటైందని నువ్వు చెప్పు.
అది అట్లా నువ్వు చెప్పాలి.
నేను నిలబడి నేను గజరాజు మీద ఒట్టేసి చెప్పిన, నేను అట్లా లేదు.
మాటలు ఇచ్చి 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 మేము పరిశాన్ అయిపోయినాం రా.
వాళ్ళు వేరు, వాళ్ళు వేరు. నేను నా ముఖం చూసి చెప్పు, నేనేమన్నా మాట తప్పే మనిషి లేకున్నా?
ఏం లేవు, ఎవరు లేరు. కానీ సరే భగవంతుని దయ ఇవి ఏం చేద్దాం, చేసేదైతే నా ప్రయత్నం వెళ్ళ చేస్తానే ఉంటా ప్రతి ఒక్కలకు.
తప్పకుండా వాళ్ళు వేరు. నేనేమంటా, వాళ్ళు వేరు, వాళ్ళు వేరు, సురేఖ అక్కోళ్ళు వేరు, మిగతాళ్ళు వేరు. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన మాట అంటే తప్పేటోళ్ళం కాదు.
సురేఖ అక్క ఎట్లా గెలిపిస్తారో ఈమె కూడా అట్లా గెలిపియేది.
తప్పద్దు
ఈమె
కానీ వాళ్ళ లెక్క చెయ్యం.
చెప్తాను చెప్తాను నాకు చాలా మనల్ని కాపర్లు వేరు లేని వాళ్ళ కానీ కాపర్లు లేని వాళ్ళందరూ ఏ ఇటు.
అక్క అక్క ఏ పని చేస్తాది, ఈ అక్క కూడా పని చేస్తాది.